హాయ్ అండి, welcome to Seemandhra Ruchulu and vlogs. నేను మీ లక్ష్మీ సుజాత. ఈరోజు మనము కాకడాల పువ్వులతో మాల ఎలా కడతారో, మామూలుగానే ఏ పూలతో అయినా మాల ఎలా కడతారు అంటే చుట్టూ అల్లుకుంటూ, అంటే పువ్వు పెట్టి చుట్టుకుంటూ వెళ్తారు కదా మాలలాగా, ఆ విధంగా ఎలా మనం తయారు చేసుకోవాలనో నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇలా రెండు పువ్వులు తీసుకొని మామూలుగా పూల అల్లుతాం కదా, పూల పువ్వులు అల్లుతాం కదా మూరలు, ఆ విధంగా రెండుసార్లు ముడి వేసేసుకోవాలి. ఇలా గట్టిగా ముడి వేసేసుకొని అది కూడా ఆ పక్క మూరడు ఈ పక్క మూరడు దారం ఉండాలి, మధ్యలో మనము ఇలా ముడి వేసుకోవాలి. ముడి వేసుకున్న తర్వాత రెండు వేళ్లతో ఈ పువ్వుల్ని ఇలా పట్టేసుకొని మనము దారం తీసుకున్నాం కదా, ఆ దారాన్ని ఈ విధంగా చుట్టి వెనకల కాడ కింద నుంచి తీయాలన్నమాట. పైన పువ్వును చుట్టి వెనకకు వచ్చేవరకు కాడ కింద నుంచి తీయాలన్నమాట. ఈ విధంగా మనము చుట్టుకుంటూ వెళ్తే మనకి చక్కగా పూలమాల అనేది తయారైపోతుంది. చాలా సింపుల్గా అయిపోతుంది. కాకపోతే ఫస్ట్ ఆ కిటుకు అనేది మనం పట్టుకోవాలి, లేకపోతే ఏంటా ఏమో చెప్తుంది ఏమో చెప్తుంది అని అనిపిస్తుంది. ఆ కిటుకును మనం పట్టుకున్నట్లయితే మనం చాలా చక్కగా పూలు ఎన్నైనా సరే ఈ విధంగా అల్లేసుకోవచ్చండి. పువ్వులు నలిగిపోకుండా నీట్గా చక్కగా చాలా బాగా వస్తుంది చిక్కగా మాల. ఇది దేవుడికి అలంకరణ చేసినా కూడా చాలా బాగా కనిపిస్తుంది. అలాగే చిన్న చిన్న పిల్లలు ఉంటే వాళ్ళకి రెండు జడలేసి అటు ఇటు ఇట్లా పెట్టేసామంటే కానీ యూ షేప్లో చాలా చాలా బాగా మనకి అట్రాక్టివ్గా ఉంటుంది. ఇది నేర్చుకోవాలి అనుకున్న వాళ్ళు తప్పకుండా వాచ్ చేసి నేర్చుకోండి. అది కాకుండా నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. నా ఛానల్లో అన్నీ ఉన్నాయి. ప్లేలిస్ట్లో ఒకసారి చూసినట్లయితే మనకి వంటలు కానివ్వండి, అలాగే స్టిచ్చింగ్ కానివ్వండి, దేవుడికి సంబంధించినవి కానివ్వండి, టెంపుల్స్ కానివ్వండి, ఇంట్లో పూజలు కానివ్వండి, అలాగే మీకు డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కుకింగ్ కానీ అన్నీ కూడా చాలా చాలా బాగా ఉన్నాయి. అంటే బాగున్నాయని నేను చెప్పుకోవడం కాదు, చూసి మీరు చెప్పాలి. నచ్చ మీకు నచ్చాలి నాకంటే కూడా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని అయితే విజిట్ చేయండి. ఈ విధంగా పూలైతే అల్లేసుకోవాలన్నమాట. చూడండి, ఇలా పువ్వు పెట్టేసి దాన్ని చుట్టి కాడ కింద నుంచి మనం దారం తీసుకోవాలి. ఇలా చేసుకుంటూ వెళ్తే మనకి చక్కటి పూలమాల అనేది తయారైపోతుంది.
ఇంతేనండి, మనము ఎంత పొడవు కావాలన్నా మనము ఈ విధంగా చేసుకుంటూ వెళ్ళచ్చు. కానీ కొంచెం ఒక జానెడో మూరడో అయిన తర్వాత మనకు చెయ్యి అనేది పట్టుకొని పట్టుకొని నొప్పేస్తుంది. అప్పుడు మనము దాన్ని ఆపేయాలంటే అక్కడికి ఒక ముడి వేసుకొని దాన్ని ఆపేయచ్చు. మళ్ళీ దాన్ని కంటిన్యూ చేయొచ్చు కూడా. లేకపోతే ఇంకొక మాల అల్లుకొని రెండో జాయింట్ చేసుకున్నా సరిపోతుంది. పూలమాల అయితే చాలా చక్కగా ఉంటుందండి. అలాగే నా ఛానల్ అయితే ఇంకా నా ఛానల్లో ఇప్పుడు ఒక ఫోర్ థర్టీ వరకు వాచ్ టైం ఉంది. అలాగే నా ఛానల్ని స్టార్ట్ చేస్తే అందరికీ తెలిసే ఉంటుంది, ఫైవ్ ఇయర్స్ కంప్లీటెడ్ అండి. నేను కరోనాకి ముందు అంటే టూ థౌజండ్ సిక్స్టీన్లో నేను ఛానల్ని అనేది స్టార్ట్ చేశాను. కాకపోతే అప్పుడు నేను అంతగా వీడియోస్ పెట్టాను, కానీ అంత క్లారిటీ లేకపోవడం వల్ల అలా అలా రెండు సంవత్సరాలు గడిచిపోయింది. రెండు సంవత్సరాల తర్వాత సరే కొంచెం బాగా పెడదాము అనుకొని మంచిగా నీట్గా తీసి క్లారిటీగా పెడదాము అని ఒక నాలుగైదు వీడియోలు అప్లోడ్ చేశాను. చేసిన తర్వాత అది కూడా కుకింగ్వి అప్లోడ్ చేశాను. చేసిన తర్వాత కరోనా వచ్చింది. కరోనా తర్వాత మేము ఇంటిల్లి పాది బాగా సఫర్ అయిపోయాము. దానివల్ల మేము నేను త్రీ ఇయర్స్ అసలు యూట్యూబ్ జోలికే వెళ్ళలేదు, ఏ వీడియోస్ తీయలేదు, అప్లోడ్ చేయలేదు. తర్వాత మళ్ళీ ఇప్పుడు ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి కంటిన్యూస్గా చేస్తున్నాను చేస్తున్నాను చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్స్ వస్తున్నారు, సబ్స్క్రైబ్ అవుతున్నారు కొందరు, కొందరు అవ్వకుండా చూస్తున్నారు. అసలు ఒక హండ్రెడ్ పర్సెంట్లో అయితే ఒక ట్వంటీ పర్సెంట్ సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు, కానీ మిగతా ఎయిటీ పర్సెంట్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారు. కానీ సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తే నాకే బాగుంటుంది, మీకు బాగుంటుంది. నా నేనేమన్నా పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇంకా నా ఛానల్ నా ఛానల్ గ్రో అవ్వటానికి కూడా కొంచెం ఆస్కారం ఉంటుంది. ఇప్పుడు ఈ డిసెంబర్కి అయితే మొత్తం వాచ్ టైం అంతా నాలుగు వందల చిల్లర వచ్చిందని చెప్పాను కదా, అదంతా పోతుంది. మళ్ళీ స్టార్ట్ మళ్ళీ స్టార్ట్ అవుతుంది. మళ్ళీ ఇప్పుడు ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ ఏ ఇయర్కి ఆ ఇయరే కౌంట్ అవుతాయి. మొత్తం టోటల్గా ఎత్తుకుంటే నాకు ఫైవ్ థౌజండ్ వరకు ఉన్నాయి, కానీ అది దేనికి పనికిరాదు. అదంతా వెళ్ళిపో అంటే అక్కడ చూపిస్తుంది కానీ అది మనకి కౌంటింగ్లోకి రాదు. అది వన్ ఇయర్ లోపలే ఫోర్ థౌజండ్ రావాలండి.